నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి లీడర్. జగన్ కోసం జనం, జనం కోసం జగన్ అన్నటువంటి విధంగా జగన్ ఎక్కడ ఏ కార్యక్రమాన్ని చేపట్టినా అక్కడకు సామాన్య ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు వెళ్ళి గుమిగూడడం, జనసందోహంగా ఏర్పడడం ఇదంతా జరుగుతున్నటువంటి విషయము ప్రస్తుతం కూడా జరుగుతుంది. అదంతా చూస్తున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు గతంలో జనంలో జగన్, జనం కోసం జగన్ అన్నటువంటి విధంగా ఉండేది. ప్రతి ఒక్కరిని కూడా పలకరిస్తూ పోతూ వారు చెప్పినటువంటి బాధల్ని విని ప్రభుత్వంలోనికి వచ్చాక సంక్షేమ పథకాలు చేస్తాము మీ అని హామీ ఇచ్చి ప్రభుత్వంలోనికి వచ్చాక వారికి వివిధ సంక్షేమ పథకాలు చేయటం ఇది అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఆ విధంగా జగన్ ప్రజల గుండెల్లో ఉన్నారు అన్నటువంటిది సత్యం, ఇది అందరికీ తెలుసు. కానీ అధికారంలోనికి వచ్చాక తాడేపల్లి ఆఫీస్కి పరిమితం అయిపోయారు. ఒక శిలా విగ్రహంలాగా ఒక టీవీలో చూసాము తప్ప అతన్ని ప్రత్యక్షంగా ఒక పలకరింపు అతనితో లేదు మనకి అన్నటువంటి విధంగా కూడా మొన్న ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమి చవి చూడడానికి ఇది ఒక కారణంగా, ప్రధాన కారణంగా కూడా చెప్పుకోవచ్చు. అభిమానుల నుంచి కావచ్చు, సామాన్య ప్రజానీకాన్ని నుంచి కావచ్చు, అలాగే ముఖ్యంగా కార్యకర్తల నుంచి. అయితే ఇప్పుడు తాజా పరిస్థితులు చూస్తే తన సొంత నియోజకవర్గమైనటువంటి పులివెందులలో ప్రజా దర్బారు కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేశారు. అయితే ఆ ప్రజా దర్బారు కార్యక్రమానికి రాయలసీమ నుంచి వివిధ జిల్లాల నుంచి కూడా అభిమానులు, కార్యకర్తలు, సామాన్య ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిని చూడడానికి, తన నుంచి పలకరింపు తీసుకోవటానికి ఆ విధంగా కోరుకుంటున్నారు. కోరుకుని ఒక జనసంద్రంలాగా, ఒక మహాసముద్రంలాగా జనం గుమికూడడం, ఆ అభిమానాన్ని అక్కడ చూపించటం ఇది అందరూ తెలిసినటువంటి విషయమే, చూసినటువంటి విషయమే. అయితే జగన్ నుంచి జనం ఒక పలకరింపు కోరుకుంటున్నారు అంతే తప్ప ఇంకేమీ కోరుకోలేదు అని ఇప్పుడు అనుకుంటున్నటువంటి విషయము. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మాట మీద నిలబడతాడు. ఆ నిలబడే వ్యక్తి ఆ నిలబడేటటువంటి విధంగా సంక్షేమాలను చేసి చూపించాడు. అలాగే చంద్రబాబు గారు అలవి కానటువంటి హామీలనిచ్చి నేటికి 7 మాసాలు కావస్తుంది. అయినప్పటికీ కూడా ఏ హామీని కూడా సక్రమంగా నిర్వర్తించలేదు. కొన్ని హామీలను పూర్తిగా ఇవ్వలేదు, ఒక్క పెన్షన్ తప్ప. ఆ పెన్షన్ కూడా 50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి ఇస్తామన్నారు, అది లేదు. 60 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, పూర్తయిపోయినటువంటి వాళ్ళు, ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ఇంకా లేదు, ఇంకా మిగిలిన పథకాలు లేవు అన్నటువంటి విధంగా అనుకుంటున్నటువంటిది. అయితే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డికి కూడా లౌక్యం, చంద్రబాబు గారిలాగా లౌక్యం తెలిస్తే ఆయన కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేవాడేమో. ఆ లౌక్యం ఆయనకి తెలియాలి. ఈయన దగ్గర ఆ లౌక్యం ఉంది. అలవకాని హామీలు ఇచ్చినా కానీ ఇప్పుడు ఖజానాలో ఏమీ లేదు, ఏమీ చేయలేనటువంటి పరిస్థితి అని జగన్మోహన్ రెడ్డి గారి పైకే నెట్టివేయడం ఇదంతా ప్రజలు గమనిస్తున్నటువంటి విషయమే. ఇది రాజకీయంగా చూస్తారే తప్ప కానీ ప్రజలు వ్యక్తిగతంగా మాకు జగన్మోహన్ రెడ్డి ఇది చేశాడు కాబట్టి చంద్రబాబు గారు దానికంటే రెట్టింపు ఇస్తానన్నాడు, ఓట్లు వేశాము కాబట్టి చంద్రబాబు గారు ఇంకా ఇవ్వకపోతే అది ప్రజలకి తెలుస్తుంది కదా అని ఇప్పుడు అనుకుంటున్నటువంటి విషయము. అయితే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మాత్రం ప్రజలు ఇప్పుడు ఒక పలకరింపు కోరుకుంటున్నారు అనేటటువంటి విధంగా చెప్పుకోవచ్చు. పులివెందులలో జనసందోహం ఆ విధంగా అభిమానాన్ని చూపించారు, వారి యొక్క బాధలను చెప్పుకున్నారు, తనతో పలకరింపించుకున్నారు. జై శ్రీమన్నారాయణ.